Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఉసిరికాయ నిల్వ పచ్చడి అండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి. చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే వన్ ఇయర్ నిల్వ ఉండే పచ్చడి అండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఉసిరికాయ నిల్వ పచ్చడి పెట్టుకొని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఉసిరికాయ నిల్వ పచ్చడి చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. ఉసిరికాయ నిల్వ పచ్చడి ఉసిరికాయలండి ఇవి కేజీ ఉసిరికాయలు మంచిగా కడుక్కోవాలండి. రెండు మూడు సార్లు వాటర్ పోసి నీళ్ళైతే పారబోయాలి. మళ్ళీ ఒకసారి వాటర్ పోసి కడుక్కోవాలండి. ఇలా మంచిగా కడగాలి. కడిగిన తర్వాత ఒక జల్లీలోకి అయితే వేసుకోవాలండి ఉసిరికాయలన్నింటినీ. వాటర్ మొత్తం కారిపోయిన తర్వాత కాటన్ క్లాత్లో వేసి తుడుచుకోవాలి, ఆరబెట్టుకోవాలండి. ఇవి ఉసిరికాయలకు తడి అనేది ఉండకూడదు. ఉసిరికాయ మెత్తగా ఉన్న కుళ్ళినట్టు అనిపించిన తీసి పడేసేయాలండి, లేకపోతే పచ్చడి మొత్తము పాడైపోతుంది. ఇలా జల్లిలోకి వేసుకున్న తర్వాత కాటన్ క్లాత్లో వేసి తుడుచుకోవాలండి. ఆరిన తర్వాత ఉసిరికాయలకైతే ఇలా ఘాట్లు అయితే పెట్టేసుకోవాలి. నాలుగు ఘాట్లు పెట్టుకోవాలండి. పెట్టుకుంటే ఘాట్లు పెట్టుకుంటే ఉప్పు కారం అనేది లోపలికి పోయి ఉసిరికాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అన్ని ఉసిరికాయలకు ఇలానే ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. ఉసిరికాయ నిల్వ పచ్చడికి కావలసినవి అండి నాలుగు టేబుల్ స్పూన్ల ఆవాలు, నాలుగు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక్క టేబుల్ స్పూను మెంతులు ఇవి తీసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలి. వేడైన తర్వాత జీలకర్ర మెంతులు వేసుకోవాలి. వేసుకొని దోరగా వేయించుకోవాలి. దోరగా వేగిన తర్వాత తీసి గిన్నెలోకి తీసుకోవాలి. ఆవాలు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఒక నిమిషం తర్వాత తీసి గిన్నెలో వేసుకోవాలి. ఇవన్నీ చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పాత్రలో వేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. పొడి చేసి పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో నూనె అయితే పోసుకోవాలి. పల్లి నూనె అయితే పోస్తున్నానండి. ఉసిరికాయ నిల్వ పచ్చళ్ళలోకి పల్లి నూనె అయితేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఉసిరికాయలు వేసుకోవాలి. నూనె వేడిన తర్వాత ఈ ఉసిరికాయలను అయితే కొద్దిగా కలరు చేంజ్ అయ్యేంత వరకు గోలియ్యాలండి. ఇవి కొద్దిగా కలర్ చేంజ్ కాగానే తీసేయాలి.
మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోవాలండి. ఇవి ఫ్రై కొద్దిగా ఫ్రై కాగానే తీసేసుకోవాలి. పల్లి నూనె వేసుకుంటే ఇలాగే నురుగు అనేది వస్తుందండి. ఇవి గోలడానికైతే ఉసిరికాయలు గోలడానికైతే కొద్దిగా టైం అయితే పడుతుందండి. పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ పోసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఏ నిల్వ పచ్చడిలో అయినా సరే పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ పోసుకోవాలండి. కలర్ అనేది ఇలా రావాలండి. ఇలా కలర్ వచ్చిన తర్వాత తీసి గిన్నెలోకి వేసుకోవాలండి. కేజీ ఉసిరికాయలు ఒకసారి వేసుకుంటే ఫ్రై సరిగా కావండి. అందుకే నేనైతే రెండు సార్లు వేసి ఫ్రై అయితే చేసుకుంటున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి వేరే గిన్నెలోకి వేసుకోవాలండి. మళ్ళీ ఇంకా కొన్ని ఉసిరికాయలు ఉంటాయి కదా, అవి కూడా వేసి ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. ఉసిరికాయలన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత గిన్నెలో వేసుకొని చల్లారబెట్టుకోవాలండి. ఉసిరికాయ నిల్వ పచ్చడి చేసుకోవడం అయితే చాలా ఈజీ అండి. ఇలా మొత్తము తీసి గిన్నెలో వేసుకున్న తర్వాత చల్లారబెట్టుకోవాలి. మళ్ళీ అదే ఆయిల్లో పోపు అయితే చేసుకోవాలండి. ఉసిరికాయ నిల్వ పచ్చడిలోకి పోపు అయితే వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. ఇవి గోలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడి తగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్ది వేసుకోవాలి. వేసుకొని ఇలా కలుపుకోవాలి. వెల్లుల్లిపాయలు పొట్టు తీసి దంచి వేసుకోవాలండి. ఇరవై వెల్లుల్లిపాయలు ఇలా వేసుకోవాలి, దంచి వేసుకోవాలండి. వేసుకొని ఆవాలు, జీలకర్ర, మెంతుల పొడి ఒక టేబుల్ స్పూను వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. కారం అయితే కలుపుకోవాలండి. ఉసిరికాయ నిల్వ పచ్చడిలోకి రెండు వందల యాభై గ్రాముల కారపొడి అండి, నూట యాభై గ్రాముల ఉప్పు, జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని మొత్తము కలిసే విధంగా కలుపుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న ఉసిరికాయలు వేసి కలుపుకోవాలండి. మొత్తము కలిసే విధంగా ఇలా ఉసిరికాయలను అయితే కలుపుకోవాలి. కలుపుకొని పోపు అయితే వేసుకోవాలండి. కేజీ ఉసిరికాయలకు ఐదు వందల గ్రాముల నూనె అయితే పడుతుందండి. పల్లి నూనె వేసుకోవాలి. పల్లి నూనె వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. నాలుగు పెద్ద సైజు నిమ్మకాయలు పిండి రసము తీసి పెట్టుకోవాలండి. ఉసిరికాయ నిల్వ పచ్చళ్ళలోకి నిమ్మకాయ రసం పోసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇలా మొత్తము కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చల్లారబెట్టుకున్న పోపునైతే చల్లారిన తర్వాత పోపు వేసి కలుపుకోవాలండి. కేజీ ఉసిరికాయలకైతే ఐదు వందల గ్రాముల నూనె అయితే పడుతుందండి. పల్లి నూనె మొత్తము కలిసే విధంగా ఇలా కలుపుకోవాలి. కారపొడి అయితే కొత్త పొడి వేసుకోవాలండి. పాత పొడి వేసుకుంటే ఉసిరికాయ నిల్వ పచ్చడి నల్లగా అయిపోతుందండి. కొత్త పొడి వేసుకోవాలి, రెడ్గా ఉండాలండి. కారపొడి ఉంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. మొత్తము తీసి గాజు సీసాలో పెట్టేసుకోవాలండి. మూడు రోజుల తర్వాత మళ్ళీ తీసి స్టీల్ గిన్నెలో వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఉప్పు తక్కువ వేసుకోవాలండి. ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు గిట్ట ఏదైనా తక్కువ ఉంటే వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. నూనె తక్కువ అనిపించినా కానీ మళ్ళీ కొద్దిగా నూనె వేడి చేసుకొని చల్లారిన తర్వాత పోసుకోవాలండి. చింతపండుతో పని లేకుండా ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఉసిరికాయ నిల్వ పచ్చడి అయితే. చూసారా అండి ఎంత ఈజీగా ఉందో ఉసిరికాయ నిల్వ పచ్చడి చేసుకోవడం. మీరు కూడా ఒకసారి ఇలా చేసుకొని చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. చేసుకోవడం అయితే చాలా సింపుల్ అండి. మళ్ళీ తీసి గాజు సీసాలో పెట్టేసుకోవాలండి. ఒక రోజు తర్వాత నూనె అనేది ఇలా పైకి వస్తుందండి. ఇలా కొద్దిగా నూనె పైకి కనబడితేనే ఉసిరికాయ నిల్వ పచ్చడి పాడవకుండా ఉంటుందండి. వారం రోజులు బయట పెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కలర్ అనేది ఇలాగే ఉంటుందండి నాలుగు నెలల వరకు. నాలుగు నెలల తర్వాత కొద్దిగా కలర్ అనేది చేంజ్ అవుతుందండి. బయట పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఇలాగే రెడ్గా ఉంటుందండి. వన్ మంత్ తర్వాత కొద్దిగా కలర్ అనేది మారుతూ ఉంటుంది. టేస్ట్ అయితే అలాగే ఉంటుందండి. ఉప్పు కారము కరెక్ట్గా వేసుకోవాలి. నూనె పైకి కనబడాలండి. ఎంతో టేస్టీగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి చేసుకోవడము ఇంతేనండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.